మర్చిపోయిన రారా కొడుక.
ఆ
అవుట్ ఆఫ్ దేశంలో మీకు నిద్రెట్లా పడుతుందని ఆ తల్లి వరద సుందరి దేవి నలుగురు కొడుకుల కళ్ళల్ల కన్నబడి పెద్దోని కల్లోపల కన్నబడి నా కొడుక చెల్లేడుస్తుంది రా, చెల్లె బాధ మీద చూస్తాను రా కొడుకురాలా, మీ ఉద్యోగం పాడువన కొడుక, మీ డబ్బు పాడుగన కొడుక, చెల్లెలెట్ల మరిసిండ్రా కొడుకురాలా అని అమ్మవారు ఆ వరద సుందరి దేవి ఆ అన్నగల్ల కలల్ల కన్నబడంగానే ఆగో పండుకున్న నలుగురు అన్నదమ్ములు దిగ్వంటలా లేతనే ఉన్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ అయ్యో రమ రమ రమ,
ఏ దిగ్వంటలా లేతనే ఉన్నారు నలుగురు అన్నదమ్ములు దిగ్వంటలేసినారు.
అయ్యో రమ రమ రమ, రాజరవరం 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 రాజరవరం
అబ్బబ్బ నా చెల్లె, నా చెల్లె సరోజన కన్నీరు పెడుతున్నది, చెల్లెకేమో బాధలు రా, బాధలు వచ్చినాయి, చెల్లెకేమో బాధ వచ్చింది, ఉద్యోగం ఉంటేంది లేకుంటేంది వెళ్ళిపోదాము.
ఆ
వరాలు ముత్యాలు ముల్లెలు కట్టుకొని అయ్యో నా చెల్లె ఏడుతుందట, మాకు కల్లోన కలగన్నాం మదిలోన మాట కన్నామా అని
ఆ
ఎవరి గుర్రాలు వాళ్ళు వేసుకొని నలుగురు అన్నదమ్ములు ఎటువాయ నా యొక్క ఉష్కాపురి పట్నం వెళ్ళిపోదామని నలుగురు అన్నదమ్ములు ఎవరి గుర్రాలు వాళ్ళు వేసుకొని గుర్రాల మీద కొలువు నలుగురు అన్నదమ్ములు చేను వాళ్ళు కూడా వస్తనే ఉన్నారు.
ఏయ్ ఆ
వచ్చే వచ్చే పండుగ రాజన్న ఏమి పండుగ రాజన్న ఏమి పండుగ రాజన్న,
వచ్చరో రాజన్న ఏమి పండు వచ్చరో రాజన్న
వచ్చే వచ్చే పండుగ రాజన్న ఏమి పండు వెచ్చరో రాజన్న ఏమి పండు వెచ్చరో రాజన్న
వచ్చే వచ్చే పండుగ రాజన్న ఏమి పండుగ ఏమి పండుగ
వచ్చరో రాజన్న ఏమి పండు వచ్చరో రాజన్న
వచ్చే పండుగ రాజన్న ఏమి పండు వెచ్చరో రాజన్న ఏమి పండు వెచ్చరో రాజన్న
అగో చెప్పయే
రాజన్న
రాజన్న రత్త వేళ ఒకటున్నదో రాజన్న రత్త వేళ ఒకటున్నదో రాజన్న
ఆ మేడ మీద పండువయ్య రాజన్న రాను తవ్వాలేకపోయారు రాజన్న, పోను తవ్వాలేకపోయారు రాజన్న.
ఓ రాజన్న ఓ రాజన్న
రాజన్న రాను తమాలేక పాయనో రాజన్న పోను తమాలేక పాయనో రాజన్న
మేడ మీద పండువయ్య రాజన్న రాను తవ్వాలేకపోయారు రాజన్న, పోను తవ్వాలేకపోయారు రాజన్న.
ఓ రాజన్న ఓ రాజన్న.
రాజన్న రాను తమాలేక పాయనో రాజన్న పోను తమాలేక పాయనో రాజన్న.
విష్కాపురి పట్నం ఎడంత్రాల మాను
ఆ
ఆ మాను వేడి కష్టల కల్లా ఇంట్లో చెల్ల దాడలేదు, నలుగురు పిల్లల దాడలేదు.
ఆ ఆ
దేనల్లా రేపాన్నది మనిషే దురిగి
నా బిడ్డో నా బిడ్డ నువ్వు ఎంత పని చేస్తివి బిడ్డు,
దురిగి
నా బిడ్డ నా బిడ్డ నువ్వు సాధన రెక్కలు ఎంత చేస్తివా బిడ్డు, నా బిడ్డ నా బిడ్డ మీ అన్నగల్లా చాలైంది బిడ్డో, నా బిడ్డ నా బిడ్డ మీ అన్నల్లా వచ్చినాక మేమేమంటే ఎప్పుడు బిడ్డు, నా
కళ్ళ ఆపరేషన్ అయింది దానికి.
కోడిగుడ్డు
బిడ్డ నా బిడ్డ నా బిడ్డ నాకు మనసులో పడతలేదు బిడ్డో, నా బిడ్డ.
నీ గుడ్లు పాడు కానీ దీనాత్ర ఆయన కోడిగుడ్డు నీ గుడ్డు సిగుడ్లు కాదు. ఏ మనిషి ఇంట్లోకి వెళ్ళి బయటికి వస్తారు, ఇంట్లో
అక్క
ఆ చెల్లె
పెంచ
ఓ అక్క, ఎవరు కావచ్చు మళ్ళీ ఎవరు వచ్చిర్రు కాదే?
మల్ మల్లయ్య పాడక వచ్చిండే
మరి నువ్వు ఏందే ఏమైనా దుకాణం పెట్టినా?
దుకాణం కాదే. ఇప్పుడు
దుకాణం కాడికి వచ్చినాడు తేవుకో తేవుకొని వస్తారండి.
ఇప్పుడు మన ఆడబిడ్డ అట్లా చేసిన నుంచి నిజంగా నువ్వు మాకు కుచ్చుకుంటారు వచ్చే పోతలేదు.
ఏంటిదే
అన్నం మనకేం పోతలేదు, అన్నం పోతుందా?
ఏ
అదేమన్నా ఇంత ముందే తింటివా సోడు బియ్యం?
ఏ సోడి బియ్యమా? కిలోన్నర చికెన్ తీసుకొచ్చుకొని సుక్క ఫ్రై చేసుకొని నాలుగు ముక్కలు తిన్న సాయి నోట్లకి ఏం పోతలేదు. నోరు నోరు పాడబడ కట్టకసేదు.
రందికి
అవునే అక్క, ఇల్లు వాళ్ళు కాదు ఇల్లు కాదు, మన బా మీ మీ ఆయన వచ్చినట్టున్నది, ఆయన లెక్కనైనా వస్తాది మాట.
ఎవరు ఏ ఆయనకు అంత సీన్ లేదు.
అక్కడ వేరే వాళ్ళకి ఇప్పుడు ఎట్లా వస్తారంటవా?
ఆ గక్కడికి అయిన వాళ్ళు లేటర్ అయ్యరా, ఫోన్ చేయరా, అత్తున్నాం అని చెప్పి సాయి కొద్దిగా ఇసారం ఉంటుందా ఉండదా? నువ్వు ఎట్లా ఇసారం చేస్తావు? వదిలే నేను అత్తు అయ్యో అప్పుడప్పుడు విసారం చేయండి అత్త.
లేదే, ఈ మాట వేరే వస్తాంది, నీ మీ ఆయన లెక్కనే వస్తాంది, నీ మొగ
ఏంది
ఏ దుర్గా సుందరి,
లెక్కనే వస్తాంది. అగో
వచ్చినావా అయ్యా, వచ్చినావా
ఈ విమానం మూత మొగల లావిడి
తలుపు తలుపు దీపో తలుపు దీపో చెప్పరా.
నా అయ్యా?
రా రావే బయటికి.
ఇగో ఇగో కిట్కు కిర్రు సొర్రు
నీ దరిద్రం మొత్తం పోతుందిరా.
వచ్చినావా?
నీ కాళ్ళ కిందికి వెళ్ళి నేను దొర్రన్నా, నీ కాళ్ళ కిందికి వెళ్ళి నేను ఎందుకు పోతే నేను కూడా కథ చెప్పి కోని కట్నం ఎగ్గొట్టిన గాడు లంబడోడు
కాదు డోర్ ఏ లంబడు?
గిద్దముత్తనం అంటాడు. ఏం కట్నాయకు వాడు పోతాడు నీ కాళ్ళ కిందికి వెళ్ళి,
ఓహో, ఎవరెవరైతే పైసలు ఎగ పెడతారో వాళ్ళు నా కాళ్ళ కిందకి వెళ్ళిపోతారా?
వాడు పోతాడు. కరీంనగర్ గాడు ఉంటాడు శంకరి గాడు, వాడు పోతాడు నీ కాళ్ళ కిందికి వెళ్ళి. పదిహేను వందలు ఎగ్గొట్టిన రేపు పొద్దుగాలు ఇస్తా అని ఇయ్యలే.
ఆహా, ఇవారికి.
ఇంకా వాడు ఫోన్ ఎత్తాడు. ఉన్నా నెంబరు ఉన్నదా? మళ్ళీ వేద్దాం ఫోన్ కానీ ఆ వాడు వెళ్ళిపోతాడు.
అవునా? ఓ అక్క, అడిగే ఏం తెచ్చిండో చెప్పని ఎదురుగా పోయే.
అయ్యో మొగడా,
అయ్యో మగడా,
అయ్యో అన్నాడా
దయదైనాదుడా, దయగల్లనాదుడా, అయ్యో మొగడా, దయగల్ల మొగడా.
అయ్యో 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 మగడా, అయ్యో మగడా.
అయ్యో ఏమి రూపాయి చేయలేవు, రూపాయి రూపాయి చేయలేవు.
మరి పోతుంది పాడిగా గట్ల కాదు కానీ కన్న తల్లి ఏమో కడుపు చూస్తుందట, చేసుకున్న పెళ్ళ ఉంటేనేమో జేబులు చూస్తుందట.
ఇంటికి ఇంటికి ఎట్లా వచ్చినావు?
మరి గిన్ని రోజులైన పోయి పేరకాడ తిన్నవా, మరి తాగినవా, ఆ తిండి పడ్డదా, నీ పాల పెట్టుకున్నదని అడుగుతలేదు.
నీ పానం ఎట్లున్నది? లంజముండ అత్తనే
అత్తనే జేబులు చూస్తుంది.
వేరే కాడ
అదే కన్న తల్లే తూకుంటదా?
ఆ,
కొడక నువ్వు వేరకాడ బుక్కెడు తిన్నావా కొడక, ఎట్లున్నావు కొడక, నీ పానం ఎట్లున్నదని తల్లి అడుగుతుంది.
ఆ.
పెళ్ళం అడుగుతుందా పెద్ద మనిషి? దానికి ఏం పని?
ఏ పని వేరే కాడ ఉపాసమే ఉంటారు కావచ్చు.
ఐస పై
అంటే ఈ పెళ్ళం ఆడుతుంటే అంత మంచిగా ఆడుతుంది, ఇంకేం కావాలి?
ఏమంటావు?
అత్తనే జేబులు చూస్తుంది.
కాదు
కన్న తల్లి ఏమో కడుపు చూస్తుందట, చేసుకున్న పిల్లేమో జేబులు చూస్తుందట.
ఆ.
గిట్లుంటది.
మరే పైసలు కట్టల కట్టలు సంపాదించ.
ఏ ఎక్కడా ఎక్కడ నా చెల్లెలు, ఏదురో ఏదురో నా చెల్లెలు,
ఎక్కడ ఎక్కడ నా చెల్లెలు, ఎదురా ఎదురా చెల్లెలు,
బాబో ఏం చెప్పుడు?
ఎక్కడా ఎక్కడ నా చెల్లెలు, ఏదురో ఏదురో నా చెల్లెలు,
ఎక్కడ ఎక్కడ ఎదురా ఎదురా చెల్లెలు,
చెల్లెదారు ఎప్పరా దుర్గవతి,
చెల్లెదా ఎప్పరాదే దుర్గవాది,
నా చెల్లె ఎక్కడున్నదమ్మా దుర్గవతి.
నా చెల్లె ఎక్కడున్నదమ్మా దుర్గవాది?
ఏ
వావో అయ్యో
నేను ఇవర్రాక చెప్పిన కొద్దీ శవలకి పోతుంది అలామిటి దెబ్బలేక పెయ్యి మందమైంది.
వాయ్యా వాయ్యా
తాటి మట్ట నార ఈరినట్టు ఈరత పొలం కోసే మిషన్ల వారెత్తా ఆరు వేస్తున్న ముంగట ఎత్తే వెనక దిక్కు సర్వీసంగా రావాలి అమ్మా.
వాయ్యా నన్ను కొట్టకు, నీకు నేను ఒక్కదాన్నే
ఒక్కదానంటే నలుగురు ఐదు ఉంటారు.
కాదు, కొట్టకు. మీ సెల్లు అంటావా?
చెల్లె చెల్లె
అయ్యోని మొగడా,
అయ్యో మగడా,
ఎల్లగడతాను
అయ్యోని మొగడా, దాయి దాయి మొగడా, దయగల్ల మొగడా,
అయ్యో మగడా, దాయి దాయి మగడా, దాయగల్ల మగడా,
ప్రెగ్నెంటా?
ఏమంటే చెప్పుదు, ఎక్కడ పోదు, చెప్పుకుంటే మానం పోద్ది, చెప్పుకోకపోతే ఇజ్జతి వీకుద్ది.
ఏమంటే ఇప్పుడు ఎక్కడ పోదు, చెప్పుకుంటే మానం పోద్ది, చెప్పుకోకపోతే ఇజ్జతి గుద్ది.
అయ్యోను మొగడా, నా బిడ్డ అయితేంది, నీ చెల్లి అయితేంది, కంటనే పిలగాళ్ళు అవుతారా, కొంటనే పిలగాళ్ళు అవుతారా, సాదుకుంటే పిలగాళ్ళు అవుతారా అని మేము నలుగురు అక్క చెల్లెళ్ళం అయితివి.
అయ్యో మగడా, నా విద్య అయితే నీ చెల్లి అయితే అలకగా. ఆ
ఒక్కళ్ళ కన్న కొడుకు లేకపాయే, ఒక్కళ్ళ కన్న బిడ్డ లేకపాయే. ఆడిబిడ్డ అయితేంది, కడుపులో పుట్టిన కన్న బిడ్డ అయితేంది, కంటేనే పిలగళ్ళు గారు, కొంటెనే పిలగళ్ళు గారు, సాదుకుంటే పిలగళ్ళు అవుతారా అని.
ఆ
కన్న ప్రేమ కంటే సాదుకున్న ప్రేమ దండిదో అంటారు.
ఆ
నా బిడ్డ అయితేంది, నాకు ఆడబిడ్డ అయితేంది, ఆడబిడ్డ అంటే మా లక్ష్యం అన్నట్టు.
ఆ
మీ చెల్లె వెరగల్లా అని మీరు వేయినాక ఒక్క పూట ఒక్క పూట పాలొక్క బుక్క మేం పెట్టినాం,
ఆ ఆ ఒక్క పూట ఒక్కొక్క పూట పాలొక్క ముక్క మేము పెట్టినాం,
మేం పెట్టినాం,
నెయ్యి ఒక్క బుక్క మేము
నెయ్యొక్క బుక్క
మేం పెట్టినాం.
పెట్టినాం, చికెనో పూట మేము పెట్టినాం, మటనో పూట మేము పెట్టినాం.
మేము పెట్టినాం, చికెను పూట మేము పెట్టినాం, మటను పూట మేము పెట్టినాం.
ఓ అయ్యా ఆడవిల్ల పెరుగుతలేకపాయే నాని మందింట్లో పొంటు పోతే పాలు పోయమంటే నా సముద్రం నీళ్ళు కలుపుతుర్రా అని మేము పాల కేంద్రానికి పోయి డెబ్బై ఐదు లీటర్ల పాలు నేను తెచ్చినా.
ఆ
ఎవరు నా చెల్లెకేనా నీకా?
ఓ అయ్యా డెబ్బై లీటర్ల పాలు తీసుకొచ్చి సిలిండర్ మీద కాగబెట్టంగా గప్పుడే సిలిండర్ అయిపోయింది. అయ్యో లేక లేక మా ఆడబిడ్డకు డెబ్బై ఐదు లీటర్ల పాలు తెచ్చి అయ్యో సిలిండర్ అయిపోయానా అని నేను గుట్ట పోయి మోబడి కట్టెలు తీసుకొచ్చి,
ఎవరు పట్టుకొని పోయినావు?
ఓ అయ్యా గుట్ట పోయి మోబడి కట్టెలు తీసుకొచ్చి పొయ్యి అంటు పెడితే చలికాలం దినమేనా, పొయ్యి అంటు పోకపోతే అయ్యో గొట్టము ఉందా లేదా అని మన ఇంట్లో ఎంకులాడితే మన గొట్టము లేదు. మన గొట్టం లేకపోతే అయ్యా నేను సాయిది గొట్టమట్టి గొట్టమట్టి,
సాయి కొట్టమట్టి కొట్టమట్టి
నేను సాయి గొట్టమట్టి గొట్టమట్టి,
సాయి కొట్టు
సాయి కొట్టమట్టి కొట్టమట్టి
ఇక ఈయన గొట్టమట్టి గొట్టమట్టి,
ఈయన కొట్టమట్టి కొట్టమట్టి
వాళ్ళ రెండు గొట్టాలు బట్టి ఓ అయ్యా
రెండు కొట్టాలు పట్టి అయ్యా.
ఓ అయ్యా వాళ్ళ రెండు గొట్టాలు బట్టి నేను పొయ్యి అంటు పెట్టి పాలు దాగా పెట్టిన. ఇక చికెన్ తిన్నది, మటన్ తిన్నది, కోడిగుడ్లు తిన్నది, ఆ పాలు తాగింది. ఇగో వదినే ఎండాకాలం దినమేనా సెలవు వచ్చింది, నాకు ఇక్కడ మంచిగా అనిపించలేదు, ఆవుల మంద కాడుకోతా నేను రావన్నతోటి ఉంటా, కొంచెం టైం పాస్ పోతాను అన్నది.
అన్నా
ఇక టైం పాస్ పోతానంటే నా బిడ్డో నువ్వు లేక లేక ఒక్క బిడ్డ బిడ్డ అడవి లోపల ఎర్రేలుపుంటది, పచ్చేలుపుంటది, నల్లేలుపుంటది, కర్రేలుపుంటది, ఏదన్నా ఏలు బట్టి అదైపోతే మా గాడి బిడ్డ కరువు అవుతావా అని. ఓ అయ్యా నేను బొచ్చ గుద్దుకున్నా, నేను బొచ్చ గుద్దుకున్నా, నేను తల మాదుకుంటా వదిన వాళ్ళ నన్ను ఎందుకో నిత్తలేరా అని నీ చెల్లె ఉరికొచ్చిన బొచ్చెల తన్నింది తన్నింది
బొచ్చెక్కండి
బొచ్చాలన్నింది తన్నింది
నా సాతిల తన్నింది నీ చెల్లె,
నా సాతిలన్నింది నీ చెల్లె.
నీ చెల్లె సాతిలదంతే ఆడిబిడ్డదంతేంది మా ఆడిబిడ్డదంతేదన్నా నేను ఊకున్నా. నేను సాతిగా ఆడిదా బతికే బతికిన కానీ ఇంకో ఇంకో బక్క ఉన్న ఆడిదైతే పుట్టుకన పానం పోతుండే. ఓ అయ్యా ఆవుల మంద కాడికేయింది, గోగుల మంద కాడికేయింది, రావణను కూడినది నీ చెల్లె,
రావణి కూడా నీ చెల్లె,
ఇక రావణ్ణి కూడినది నీ చెల్లె.
అయ్యా రావణి కూడా నీ చెల్లె.
రావణుడు కూడింది, రావణుడు కూడింది, ఆ మూడు నెలల గర్భవతి చేసుకున్నది. ఇది లంకా చట్టం రో చట్టం ఉన్నది, ఇది లంకా చట్టం రో చట్టం ఉన్నది, నీది పాడు కవు రో చట్టం ఉన్నది, నీది లంక చట్టం రా దొంగ చట్టం, పాడు కవు చట్టం, బతువా చట్టము.
లంగా చట్టం రా చట్టం ఉన్నది, వాడు డబ్బురా చట్టం ఉన్నది. ఏ
ఓ ఏకుల గుళ్ళంతా గర్భం ఏర్పడ్డాక ఈ ఊరోళ్ళు అందరు అన్నారు, మీ ఆ మీ మొగోళ్ళు ఇక్కడ లేకన పైరి అలా అల్ల చెల్లె గట్టెట్లా అయింది, మీరు కొట్టకుర్రి, ఆ పాప మీకు కొడితే వాళ్ళ అన్నగాళ్ళు వచ్చినాక పాల్పడ్డ కొట్టం లేదన్నారు ఈ ఊరోళ్ళు అన్నారు.
అన్నరా?
అడుగు సాయి అన్న అనలే.
మగలాడికి మొగలెంతమంది అంటే పారిపోయేందుకోడి పదముగ్గురు అన్నమాట. ఆగో రంకులాడడానికి రైక పెడితే కంప పెట్టి చింపుకున్నవాడు పక్కన.
ఉప్పులంత ఏం చెప్తుంది?
కొంచెము దాని కొంగు పడితే మంచోని మానం వేరట్టు. ఏ నా చెల్లె ఇక్కడ ఉండబుద్ధి అయితే లేదా ఆవుల కాడికి పోయి అడుగుల ఆవులగా రామని కన్నే చెదిరిందో నీ చెల్లె కన్నే చెదిరిందో వాడిని ఊడుకొని మూడు గడియల గర్భవతి అయితే ఇంటికి వస్తే చెల్లె ఆడబిడ్డను కొడితే పాపం తగులుద్దని ఎడ్ల కొట్టం లోపల నా చెల్లెనేసిండ్రా.
పోయింది. మేము ఇంట్లో ఉంచుకుంటాం అన్నాం. ఇంట్లో ఉంచుకుంటాం అంటే లోకం ఏమన్నారు? వాళ్ళ అన్నగా లచ్చరాక దాన్ని పాడుబడ్డ కొట్టములు ఉంచుండ్రి, మీ చేత చంపకుండ్రి, మీ గో గోసాలు దాన్ని వీళ్ళందరూ అన్నారు.
వీళ్ళన్నారు వీళ్ళన్నారు
అడుగు, తెలివి తక్కువ అడుగురా, ఓరి తెలివి తక్కువ అడుగురా, నలవక కూడా అడుగురా. ఏమన్నారు మీరు? అల్ల అన్నలు ఇక్కడ లేకర పైన మీరు చంపకుర్రు, ఆడోళ్ళు మీరు వదినలు చంపకుర్రు, అన్నగా లచ్చరాక పాడుబడ్డ కొట్ట అన్నం అనలేవా సాయి నువ్వు?
నువ్వంటే సంసారాలు కానీ నువ్వైతే అనలేదు.
అన్నాను, నీదేం పోతుంది అన్నాను.
పోసిని లంచ నీకు ఏర్పడతలేదా అనన్నావిడి. నా చెల్ల గుణము నాకు తెలవదా, నా గుణము నా చెల్లకు తెలవదా? నా రక్తానికి కలంకరం ఓడి కడతావా? అరవదేవో రాజు, అరవదేవో రాజు, దండరెక్కలు అందుకున్నావు రామా, చందండరెక్కలు మరు మరు దెబ్బలు లంజ ఉన్నవే, లంగా ఉన్నవే, బాడుక ఉండవే, బద్మాషు లంజవే. ఊరు ఊడవి కొడితే ఊళ్ళో లేకుండా వాళ్ళ ఆవిడి
అంతే, బరాబరే.
అన్నకు చెల్లెళ్ళకు వాపుతావే. నీ ఆసుపత్రులు చేయబట్టి నేర్చుకుంటారు.
కాదు,
ఇంకా
పొల్లను గంతగానం కొట్టబడుతుంది కొద్ది ఒక్కొల్లన్న అంటలేరే ఉన్నా.
నువ్వు మంచిదాని బట్టి
నేను మంచిదాన్ని కాదు, కాదు మంచిదాన్ని కాకపోతే నీకు మానవనం ఇట్లా వచ్చిందా?
ఏ సూపర్ దానివి. రోజా కూర చూసుకునేదానివి నువ్వు.
నీకు సంసారం చెయ్య నేనుండా.
ఎవరి కోసం?
రోజా కూర పోతే అయిపోయింది.
బెంచ ఇంట్లో అడుగు పెడితే నరికి కుప్పలు పెడతా లమ్మిటి.
ఎన్ని ఆరుల్లో అట్లా కొట్టినాక ఎవరన్నా ఉంటారా?
నా చెల్లెకు నా చెల్లె మీద నింద పెడతా వెళ్ళావిడి బెంచ. నా చెల్లె అంటే ఏమనుకుంటానది?
ఎవరు?
మీరు గడ్డ మీద తింటారు, గాలిలో నీళ్ళు తాగుతారు.
మేము
అవు పల్లిపిండి బుక్కి పంది పలిచినట్టు పలిచిర్రు.
మేము
అవు
ఎన్ని అరుల్లో ఆఫ్సెట్ కింద కుక్కున్నోళ్ళు పెళ్ళాళ్ళు గట్ల అనత్త మగోడు.
అలా అన్నారు మా ఆడబిడ్డలు.
గదే మీ ఆడబిడ్డ లేపడితే సప్పుడెత్తలేరు.
కొట్టుడు కాదు ఈ పిమానం మూత పోవాలి నా చెల్లె మీద నింద పెడుతావా అంటే
మా అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా,
ఓ నా భయం అయిపోతే
అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా,
అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా,
నీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే
సాయి లడ్డు కాడ వడగొట్టద్దు
అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే,
నీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే
గీ వడగొట్టద్దు.
అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే,
తన్నుకుంటా గుద్దుకుంటా నిన్ను తీసుకొస్తా మళ్ళీ కత్తా బెంచ.
తన్నుకుంటా గుద్దుకుంటా నిన్ను తీసుకొస్తా మలదలు కత్తా.
నేను తన్నుకుంటా
తనుకుంటా గుద్దుకుంటా నన్ను తీసుకొస్తే నందోలు కత్తే
తన్నుకుంటా గుద్దుకుంటా నన్ను తీసుకొస్తే నల్లదలు కత్తే.
నొట్లున్న పుతంత నీ మీద కత్తా నీ మీద ఉంచుతా.
ఆ
నోటున్న బుధంత నేను వెళ్ళగక్కుతా,
నువ్వు కూటానా నేను?
నీ నోట్లున్న బుధంత నువ్వు వెళ్ళగక్కితే నువ్వు వెళ్ళగక్కితే
సాయి రావోయ్.
నోటున్న బుధంత నేను వెళ్ళగక్కుతా, నేను
ఆ సొనుకున్న ఉల్లిగడ్డ నేను అందుకుంటది ఈ సాపు చేస్తా.
మునుగున్న ఉల్లిగడ్డ నేను అందుకుంటా, నీ సాపు చేస్తా.
ఆ మూలకున్న ఉల్లిగట్ట నువ్వు తీసుకొచ్చినా ముడ్డి విన కొడితే, ఆ మూలకున్న ఉల్లిగట్ట నువ్వు తీసుకొచ్చినా ముడ్డి విన కొడితే,
ములకున్న ఉల్లిగడ్డ నువ్వు తీసుకొచ్చినా ముడ్డి మీద కొడితే,
మూలకున్న చీపురు కట్ట నేను తీసుకొస్తా నానే చూడతా.
ఆ ములకున్న చిరుగడ్డ నేను తీసుకొస్తా నానేస్తుంటా.
ఓ బాడకవు మూలకున్న చీపురు కట్ట తీసుకొచ్చి నానే సుడతా బాడకవు. ఎన్న నానేనో వీళ్ళందరికి ఎరికే, ఎన్న నాయన అందరికి ఎరికే ఇప్పి చెప్పన్నా.
ఎల్ల నానేస్తావే.
నేను మొగన్ని ఎక్కడా, నువ్వు నా పెళ్ళాని ఎక్కడా? మొగోడు తరిపో తాగో తరిపో పోయి పోయి వచ్చివో మాట అంటే పెళ్ళం అనేది వడాల సప్పుడేకుండానే. నేను మొగన్ని ఎక్కడ, నువ్వు నా పెళ్ళాని ఎక్కడా? నేను ఎంత అంటే నువ్వు గంత అంటా వెళ్ళాం బిడ్డి. మూలగున్న శిబిరగట్ట నువ్వు అందుకొని నా ముఖం మీద కొడితే
ములకున్న చిరుగడ్డ నువ్వు అందుకోయినా మగ మీద కొడితే,
ఏ బొమ్మాయిన బొంగదాన్ని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా పో
ఆ
బొంబాయిల ఒకసారి నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
బెంచ్.
బొమ్మాయిల మొగదాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే,
బొంబాయిలో ఒకసారి నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే,
ఓరి బాడకవు బొమ్మాయిల భోగదాన్ని ఉంచుకొని పెళ్లి చేసుకుంటాను అంటున్నావు, నువ్వు లగ్నం చేసుకుంటేనే గట్టిగానే ఉంటాను రా. నేను సిద్దిపేట సిక్కులో నేను ఉంచుకుంటా మారువాన పోతా.
సిద్దిపేట సిక్కులో నేను ఉంచుకుంటా మారువారం పోతా.
నేను సిద్దిపేట సిక్కులో నేను ఉంచుకుంటా మారువాన పోతా.
సిద్దిపేట సిక్కులో నేను ఉంచుకుంటా మారువారం పోతా.
నావా నావా నన్ను దిక్కువల్ల కొమ్మకు దారవత్తివే మమ్మీ, ఓ నా మమ్మీ నావా నువ్వు నెత్తికేం షాంపూ వాడతావే అవ్వో. నావా నావా నావ నన్ను కొట్టే కన్ను కొట్టిండే అవ్వో. నా నా చిన్నవో నా చిన్నవ్వా నీ మొగడు పాడవాడనే చిన్నవ్వో నా పిన్ని వాళ్ళు సప్పుడేరు బిడ్డ
మంచిగా.
ఇంకో అక్కడ మీ బావ అని ఉన్నాడు.
మరే ఏడి నా బావా నా బావా సాయి నీకు పడ్డ నాకే బాధ ఉండపోవు సాయి.
మీ బావ పక్కమా మీ బావ ఏడా.
నా సాయి ఒక పిల్లగాని దగ్గర ఎచ్చాగుంది ఏంది?
ఎట్లయినా ఉంటుంది మగ పిల్లగాడుగా, మగ పిల్లగాడు కదా.
నేను రాను రా బాడకవు రాను.
రాకపోతే ఎటు పోతావే, ఎటు పోతావు?
నేను మావ ఇగో మావ ఏమంటుంది గుర్తా, మా మమ్మీ పేరు ఏం పేరు ఉండే, మా పిన్ని పేరు
ఏమంటాది మీ అవ్వ?
రాజా
మా అవ్వ పేరు లచ్చవ, మా పిన్ని పేరు
బుచ్చవా?
రాజవనే.
రాజా రాజా
మా వాళ్ళు ఏమంటారు అంటే బిడ్డ కొట్టిన దానికి ఏంది, నువ్వు ఇక్కడనే ఉండు, ఈయన బంగారు వాళ్ళ బతుకుతావు బిడ్డ అని అంటారు మా వాళ్ళు.
మీ బావనుడు పక్కన నాకు మీ బావ
ఎట్లా దాస్తుంది మీ అవ్వ నిన్ను?
మావనా?
ఆ
మావకు రెండు వేలు వస్తాయి పిలిచిని, మా చిన్న
ఆ
మీ అయ్యా మీ బావనుడు
మా చిన్నకు రెండు వేలు వస్తాయి.
ఆ
మొగడు పెట్టిన ముండ ఇంటి ఇంటి మీద ఉన్నదని ఒంటరి మహిళని నీయాసుడు తీటు బాడకం గ్రామ పంచాయతీలో పదివేల రూపాయలు ఆడే రాస్తాడు.
కాంగ్రెస్ కాంగ్రెస్ ఇస్తుంది
నీకు రెండు వేలు వస్తాయి
నాకు రెండు వేలు వస్తాయి, పదివేలు వస్తాడు.
అంతేనా?
ఏమంటే మమ్మీ సప్పుడేది ముసల్లి
మరి తప్పని పింఛనీయడు. ఏం పని పోతరే?
ఒక్కల పని కోతాం,
ఒక్కల పని అంటే ఏంటి?
గవర్నమెంట్ పనిరా,
గవర్నమెంట్ పని అంటే
కోపుల పని.
కోపులంటే
అగో ఆ గట్ల చెప్పయ్యా నువ్వు నీ బాంచనట్టు.
వంద రోజులు రా పాడుకావు.
వంద రోజుల పనికి పోతామనాలే. ఎందుకంటే కోపుల పని అన్నారు. ఇప్పుడు దాన్ని మానేసి అవిటి పొక్కల పని అంటున్నారే.
మా అన్న కట్టినే అంటాం మేము, మా ఊళ్ళో అంటాం.
మీదికు కట్టినా అంటారా? ఏయ్, నా చెల్లె తప్పు ఏది?
ఎవరు?
నా చెల్లె
నీ చెల్లె తప్పు చేయదా చేసింది?
చేది చేది. ఒక్కవేళ నా చెల్లె గిట్ట తప్పు చేస్తే చెల్లె తల నరుకుతా. చెల్లె తప్పు చేయలేదు అనుకో, నీ తల నరుకుతా.
నడుస్తాడు. అయిపోయా.
అంతే
విన్నావా?
ఓకేనా?
తెలంగాణ అంతే
అంతేనా?
మమ్మీ ఏమంటావే పోవన్నా ఉండన్న ఎక్కండి.
బరాబర్
అవునే ఓ చిన్నవా ఉండన్నా పోవన్నా
రాజావా
అక్క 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 అయింది.
రాజావా
రాజావా సప్పుడే మా వాళ్ళు నవ్వుతారు. ఇగో అచ్చుడు మా అత్త గాని పెన్నవా కొట్టిన తప్ప అని బల్లదిగి వచ్చి మా అవ్వకాలు మొక్కి మా చిన్నవకాలు మొక్కి నా కాలు మొక్కి తోలుకుపో.
మరి పో బిడ్డ పో అని వాళ్ళు సాగనంపుతారా?
వాళ్ళు బాడకావు లగ్గంలా పదివేలు పోత్తలే పదివేలు పోసిర్రు అని మీ వాళ్ళు లగ్గంలో పదివేలు పోసిర్రు, వారు పావుల కొత్తలే వారు లొల్లి పెడితే కదరా మొన్న.
సాగనంపలేరు. పెట్టవా? ఊరుకుంటావానే?
అవునే ఓ అవునే రాజవా లగ్గంలో పదివేలు వస్తున్నారట, ఇవరకట పావుల కొత్తలు పోయలే మీరు.
పోయలే పోయలే, నువ్వు కసుడు దానివానే. ఏయ్, నా చెల్లె మాత్రం తప్పు చేస్తుందని తల నరుకుతా, తప్పు చేయకపోతే మీ తల నరుకుతా.
ఆ
సిద్ధమా?
సిద్ధమే.
తప్పకుండా.
ఆ తప్పక.
ఎక్కడున్నది నా చెల్లె?
మీ చెల్లె పాడు పడ్డ కొట్టవునున్నది, ఏకుల గుళ్ళంతా పొట్టేరు పడ్డట్టయితే మీ చెల్లె పానంది.
తీస్తా
ఒక్కవేళ మీ చెల్లె గిట్ల తెలు అట్లా కాలేదనుకో, మెడ వెనకెళ్ళి తలకాయ వేసి ఊరోళ్ళందరూ చూడాలి.
మీ నలుగురిని.
నలుగురిని ఏమంటారు? నిజం అబద్ధమా?
ఓకేనా?
ఓకే పో, తెలుగున్న మార్గం అయితే చూడుపో.
డన్నా? అంతేనా? మమ్మల్ని కొట్టినట్టు కాదు, మమ్మల్ని కొట్టినట్టు కాదు, మీ చెల్లె దగ్గర పోయి అదేందో చూడు అంటావా?
అవు చూడుపో.
ఎక్కడా ఎక్కడ నా చెల్లెలు? ఏదిరా ఎదురా నా చెల్లెలు?
ఎక్కడ ఎక్కడ నా చెల్లెలు, ఎదురా ఎదురా చెల్లెలు,
ఎక్కడా ఎక్కడ నా చెల్లెలు? ఏదిరా ఎక్కడ నా చెల్లెలు?
ఎక్కడ ఎక్కడ నా చెల్లెలు, ఎదురా ఎదురా చెల్లెలు.
చీకటి మాలు రామాలు బేటీకి
అక్కడ వాళ్ళు రా వాళ్ళు బేటి
ఇక మాలు బేటీకి రా రానే వచ్చేనా.
వాళ్ళు బేటి రానే వచ్చేరా.
చీకటి మాలు బేటికి వచ్చేటల్ల కల్లా రెండు తలుపులు తీస్తల్ల కల్లా అమ్మవారు ఏకుల గుల్లోనే పొట్టేరు పడుతుంది, బీరకాయ సందం బిరున పొట్టేరు పడుతుంది. ఏ భావన, మీరు చెప్పిందే నిజం, మీరు చెప్పింది నిజం.
ఆ మరి అంటావు అంటావు
ఇక దాన్ని బతకలేదని కడకమ్ము చేతులావట్టేనా దాని పొలము నేను ఇస్తున్నాను.
అయ్యా రమా రమ రమ అయ్యా రమ రమ రమ
ఆగవే ఓ నాదా ఓ నాదో,
ఆగవే వరాద వరాద
ఆగవే ఓ నాదా ఓ నాదో,
ఆగవే వరాద వరాద
జరుగు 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 జరుగే,
ఆగవే ఓ నాదా ఓ నాదో.
ఆగవే వరాద వరాద.
ఓ అయ్యా నీ కాళ్ళు వస్తావయ్యా, నీ బంద వాంచనయ్యా, గింతవయ్యో ఆగు.
దాని దాన్ని ఉంచా, దాన్ని కోస్తా, దాన్ని చంపుతా. ఇడివే ఇడివే ఇడివే,
ఓ అయ్యా నువ్వు కొంచెం ఆగు.
ఏ మొగోనివిరా నువ్వు,
అబ్బా
ఎందుకురా
అలక తక్కువ పాడుకోక ఆడిదాకా పడితే ఆగే మొగోను నువ్వు మొగోని వారా.
నువ్వు కొంచెం ఆగు, నీకో
ఏమిటికి బతుకుతానవరా నువ్వు?
నేను చేయాలరా మరి?
నువ్వు కొంచెం ఆగు.
అలక తక్కువ పాడుకోవు.
సాయికున్న కోపం ఉంది నీకు, కొంచెం ఆగు.
సాయిపోవు నీకేమెరకు?
అయ్యో ఆయన కోపం వస్తే ఆగడు.
హైదరాబాద్కి వచ్చినవా?
ఆ ఆయన కోపం వస్తే ఆగడు. ఇగో నువ్వు మీరు తోడ పుట్టినోళ్ళు, ఆయనను తోడ పుట్టింది, తోడ పుట్టిన వాళ్ళు చంపొద్దు, ఆ గోస తలుగుద్ది.
పంపద్దా?
మేము కనేది ఉన్నది, పెంచేది ఉన్నది, తొట్టె కట్టేది ఉంది, తొట్టి లోపల పిల్లగాళ్ళను వండబెట్టి లాలిపాట జోపాట వాడేది ఉంది.
ఇంకా ముంగడు ఉన్నదా?
ఆ ఆ పాపం వచ్చి మా కడుపు కొడుతుందో ఏమో. ఎన్నెన్న పైసలు అని ఒక్క తల్లి కొడుకులు ఏడుగురు కట్టుకున్న కప్పు చెప్పులు అని చెప్పి ఆనంబు ఏమంటారు?
అంతేనా?
నా ఇల్లు మంచిగా లేదా? తోడ పుట్టిన వాళ్ళు చంపచ్చా?
నీ ముడ్డికే మొక్కన్య పిల్ల బుద్ధికి ఆ బుద్ధిగా అలవాట్ల పొరపాటు అదే బాధ.
నాడు
ఇక దాన్ని బ్రతకనీయం ఎటుబాయ నా చెల్లె అని ఆ గడియ లోపల ఏడుగురు కటికొల్ల పిలిసిండు. అరే కటికేయిరన్నా, ఇగో మీరు ఏడుగురికి మానసోడు వరాలు ఇస్తానా చెల్లె పాపాత్మురాలు, దాని ముఖము చూడం మేము, ఎందుకంటే ఎంత తప్పు చేసినా కానీ తోడబుట్టిన చెల్లె కాబట్టి దాని తలనరకంగా మేము చూస్తే ఆ పాపం మాకు కొడుతుంది. మీ కటకాలు చేతికిస్తారా, నా చెల్లెను మాత్రం తీసుకుపోయి అడవి లోపల కరకర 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 కర గొంతులు కోసి దాని రక్తమును దాని కనుగుడ్లు పట్టగట్టి మన రాజ్యం లోపల అల్లితే అది వేసిన పాపం పోతుంది. చూసిన వారికి సుక్కబొట్టు పెట్టుండ్రి, అడిగిన వారికి అడ్డబొట్టు పెట్టుండ్రి, మిగిలిన రక్తం మొత్తం మీదే మిద్దెల మీద అల్లుండ్రి, మరి ఆ రక్తం అంతా మాత్రం నా పెండాల మాత్రం బొట్టు పెట్టుకున్నాం. అట్లయితే అది చేసిన పాపం పోద్దా
పోతే అట్టేనే పోద్ది, అట్టేనే.
అని ఏడుగురు కడికొల్ల పిలిసిండ్రు. ఆగో సరోజాదేవి బేటికి వస్తున్నారు. అయ్యా కొయ్యి కొయ్యి వంట కన్న తల్లి తలమ్ము పోతే కడిక వాళ్ళు. ఏ సరోజాదేవి నీ అన్నలు చెప్పిండ్రు నీ ప్రాణం నీవన్నరా అని. సాలైండ్లు వచ్చిండ్రు సరిపగ్గాలు పట్టిండ్రు, మాలైండ్లు వచ్చిండ్రు మరి పగ్గాలు పట్టి అమ్మవారు సరోజనదేవి దండరెక్కలు ఇరిసి కట్టేసుకొని గొర్ర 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 ఇగ్గుక వస్తున్నారు.
ఆ
అయ్యే అడవి సవాలు అడవి పదాలు పట్టావటేనా ఏడు అడ్డువల అడవి లోపల అమ్మాల అడవి లోపల ఇక వాళ్ళు కూడా వస్తా ఉన్నారు. ఇక ఒక్క ఎవేడ పోతా ఉన్నారు, రెండు ఎవేడ పోతా ఉన్నారు, రెండు రెండు నాలుగు ఎవేడ నాలుగు ఎవేడ పోతా ఉన్నారు.
రెండు ఏడు పోతా ఉన్నారు. రెండు రెండు నాలుగు ఏడు నాలుగు ఏడు పోతా ఉన్నారు.
అవి అచ్చెమలేని తోటాలున్నాయి, నిచ్చెమలేని తోటాలున్నాయి.
అత్తేమలేని తోటలు ఉన్నాయి, ఇష్టమలేని తోటలు ఉన్నాయి.
ఏ తోటల బేటికి తోలక పట్టేనా, తోటల బేటికి తీరిక పట్టేనా?
తోటల వేటికి తోలక వచ్చాను, తోటల వేటికి తోలక వచ్చాను.
ఏ అయ్యో బిడ్డారా, నాదయ్య బిడ్డారా, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
అయ్యో బిడ్డారు, నాలుగు బిడ్డారు, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
సరోజనదేవి నీ అన్న నీ తప్పు అన్నాడు, తప్పు అన్న నీ అన్నది నీ వదలలే పాపము.
ఏయ్ ఆ
కత్తి వేసిన కమ్మరోళ్ళదే పాపం, కత్తి వేసిన కమ్మరోళ్ళదే పాపం, ఆగో సంపు అన్నది అన్నదే పాపం.
ఆ ఆ ఆ
మాది మాత్రమే పాపం లేదు, పాపం లేదు, తప్పు లేదు.
ఆ ఆ
ఇక నీ తప్పకుండా నీ తల కొడతావు, ఎవరు నలుచుకుంటావో తలుచుకో. ఆగో ఉరిదీసే ఖైదీకైన చివరి కోరిక కోరుకోమంటారాట.
ఆ
ఎవరు తలుచుకుంటావో తలుసుకో, మా ఆఖరి కోరిక ఏంటిదో చెప్పు అనంగానే అమ్మవారు పదెళ్ళ పబ్బది బట్టి, అయ్యా ఇక నాకెవరున్నారు, ఇక నా జీవితము నా అన్నలే చీ అన్నాక, నా వదనలు చీ అన్నాక, ఇక నేను పుట్టేందుకు పుట్టకెందుకు, నా ప్రాణం ఇవని జోడించి దండం పెట్టింది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
దండం పెట్టంగానే శంకరుడు కళ్ళ చూసిండు, కచ్చపల్ల బండారు కొట్టి, నా బిడ్డ నీ తప్పు లేదు, తప్పు నేరం లేదు, నువ్వు చచ్చిపోతే నీ కడుపు లోపల కోయిలా ఉన్నది, లోకముల కోయిలాగా అన్నాడు, లోకం మీద లేదు, మొట్టమొదలు నీ కడుపు లోపల కొయ్యాగా పుట్టేది ఉన్నది బిడ్డ అని గోరెడు బండారు కొట్టంగానే ఏడుగురు కడికొల్లు కడకాలు లేవనెత్తంగా ఏడు కడకాలు మాయమై ఏడు మల్లెపూల దండలై పుడుతున్నాయో.
ఆ ఆ ఆ ఆ
ఏడు కడకాలు మాయమై ఏడు మల్లెపూల దండలై ఎప్పుడు పుట్టినాయో గిరగిర తిరిగిండు కడికొల్లు అడ్డం పడ్డరు. ఓ తల్లి సరోజన దేవి, నువ్వు ఇంటాడు బిడ్డోలని నెత్తి మీద కడకాలు పెట్టంగానే కడకాలు మాయమయ్యే మల్లెపూల దండలై పుట్టినాయి. మేము కాకిని కొడతాము కాదంటాము, లేని కొడతాము లేదంటాము, కాకి రక్తం కొంత పోయి నీ అదిలకు ఉంచుతాము, నీ అన్నలకు ఉంచుతాము, లేడి కనుగుడ్డు కొంత పోయి చంపినామని చెప్పుతాము. ఇక తిరిగి మాత్రమే రాజ్యం నాకు, ఏదన్నా రాజ్యం పోయి బ్రతుకు, వారానికి అంగడి నెలకు పండుగ అంటారు, ఏదన్నా రాజ్యం పోయి బ్రతుకు అని సరోజన దేవి రెండు గాళ్ళు మొక్కిండ్రు, కాకిని కొట్టిండ్రు, కాకి రక్తం పట్టుకోని లేని కొట్టి లేడి కనుగుడ్లు పట్టుకోని ఆగో ఇంటికి వచ్చిండ్రు.